Hi hello welcome to my channel. తొలి ఏకాదశి special గా పేలపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనం ఇలా జొన్నలు తీసుకొని ఒక ప్యాన్లో అయితే పేలాలు వేగించుకోవాలి. ఫస్ట్ అయితే ప్యాన్ని కొంచెం బాగా హీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కొంచెం జొన్నలు అయితే వేసుకుందాము. ఇలా కొంచెం కొంచెం వేసుకుని అయితే వేగించుకోవాలి. ఇవి జస్ట్ కొంచెం ఇలా వేగిన తర్వాత అవి పాప అయ్యేటప్పుడు మనము లిడ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం వెల్త్గా మూత అనేది పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా పేలాలు అయితే పాప అవుతూ ఉన్నాయి. సో ఇలా మనం పేలాలను అయితే తయారు చేసుకోవాలి. ఇలా వేగిన వాటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. అలా అన్ని పేలాలను అయితే వేగించుకోవాలి కొంచెం కొంచెంగా ప్యాన్లో. ఇప్పుడు ఇలా వేగించుకున్న పేలాలని చల్లారిన తర్వాత మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పేలాలు చల్లారే లోపల ఎండు కొబ్బరిని అయితే తురుము పెట్టుకుందాం. మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి అయితే తురుము పెట్టుకున్నాను. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేగించుకున్న పేలాలు అయితే మిక్సీలో అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇలా పేలాలను అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో బెల్లం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి బెల్లం అయితే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాము. అలాగే కొన్ని యాలకులు అయితే యాడ్ చేసుకోవాలి. యాలకులు యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పేలపిండిలో అయితే ఇప్పుడు మనం కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మన పేలపిండి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.